Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన యేసుక్రీస్తు ప్రభువు చేత అమితంగా ప్రేమించబడుతున్న సహోదరి సహోదరులారా, మీకు ఈ రోజుటి మన పవిత్ర దేవుని యొక్క సువిశేష సందేశ ధ్యానమునకు ప్రేమమయుడును కరుణామయుడును త్యాగమూర్తి అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజుటి సువిశేష వాక్యములు యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పదహారవ వచనం వరకు. ఈనాటి దేవుని యొక్క సందేశం తండ్రి దేవుని ప్రేమ మానవులపై ఎంతగా ఉన్నదో మనకి ఈరోజు ఈ వాక్యముల ద్వారా తెలుసుకునే అవకాశాన్ని మనకు మన ప్రభు అయిన క్రీస్తు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి వారి ప్రేమామృత వాక్యాల ద్వారా తండ్రి దేవుని తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తండ్రి దేవుని ప్రేమ ఎవరు వర్ణించలేనిది. ఈ విశ్వమంతా నిండిన ప్రేమ, విశ్వమంతా వారై ఉన్న ప్రేమ. వారి ప్రేమ ఎంత గొప్పదంటే మనం నివసిస్తున్న ఈ భూమిపై ఉన్న ప్రేమ, భూమి లోపల ఉన్న ప్రేమ, తాను చేసుకున్న ఈ మానవ రూపుడైనటువంటి మనిషికి ఇచ్చిన ప్రేమ చాలదని సాక్షాత్తు వారే మానవుడైన ప్రేమ, మానవ రూపుడై మానవులు అనుభవిస్తున్న కష్టాలు, బాధలు, చేదరింపులు, జబ్బులు, మరణాలు అన్నిటినీ రూపుమాపి దైవశక్తి ద్వారా తన ప్రేమను చూపించిన ప్రేమ. అజ్ఞానిగా ఉన్న మానవునికి తండ్రిగాను, గురువుగాను, బోధకుడుగాను ఉండుటకు ఇష్టపడ్డ ప్రేమ. వాస్తవానికి క్రీస్తు వీటన్నిటికీ మించినవారు. కానీ మానవుని కొరకు తన్ను తాను తగ్గించుకొని ప్రేమను ఇచ్చిన ప్రేమ, ప్రేమను పంచిన ప్రేమ. ఆయనే ప్రేమయుండి ఆ ప్రేమను చూపించుటకు, ప్రేమ రూపాన్ని చూపించుటకు ప్రేమమయుడై తన ప్రేమను రుజువుగా చూపించుటకు తన స్నేహితుని కొరకు ప్రాణమిచ్చిన ప్రేమకు మించిన ప్రేమ మరొకటి లేదని తాను మనకు ప్రాణమిచ్చి మన కొరకు మరణించి తనది నిజమైన ప్రేమ అని ప్రకటించిన ప్రేమ. అంతేకాదు, ఉత్థానుడై మనకు కూడా తన పవిత్ర శరీర రక్తాలు భుజించడం ద్వారా సజీవ మార్గాన్ని చూపించిన ప్రేమ. తన తండ్రి ప్రేమను మనతో కూడా పంచిన ప్రేమ. తన తండ్రి ప్రేమ మనలో కూడా ఉండాలని తన తండ్రి ప్రేమను మనతో పంచుకున్న ప్రేమ. యోహాను గారి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనంలో ఉన్న ప్రకారం తనను ప్రేమించిన తండ్రిని మనకు కూడా పరిచయం చేసిన ప్రేమ. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారం తనకు తండ్రి ఇచ్చినవన్నీ మనకు కూడా తెలిపి మనతో పంచుకున్న నిస్వార్థపు ప్రేమ. యోహాను గారి సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ప్రకారం తండ్రి తన కుమారుని ఎడల ఉన్న ప్రేమకు గుర్తుగా సమస్తాన్ని అతనికిచ్చారు. ఇంతకన్నా ఎక్కువే వారికి ఇస్తారు. సర్వమానవాళి ఆశ్చర్యచకితులయ్యేటట్లుగా ఇస్తారు. అదే తండ్రి ప్రేమ.
తండ్రి దేవుడు తన కుమారుని ప్రేమించినట్లుగానే ఈ లోకాన్ని ప్రేమించారు. అందుకే అందుకు గుర్తుగానే తన ఒక్కగానొక్క కుమారుని ఈ లోకమునకు పంపారు. యోహాను గారి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో చెప్పినట్లుగా తన కుమారుని ద్వారా మానవుని ప్రేమించిన ప్రేమ, ఆ కుమారుని ద్వారా వారి విశ్వాసులకు అడిగినవన్నీ ఇచ్చు ప్రేమ. యోహాను గారి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో ఉన్నట్లుగా క్రీస్తుని యెడల మనకున్న నమ్మికను వృధాగా పోనీయని ప్రేమ, పవిత్రాత్మ శక్తితో మన హృదయాలను వెలిగించు ప్రేమ. మనం పాపులుగా ఉన్నప్పుడే తన కుమారుని మరణం ద్వారా మనలను రక్షించిన ప్రేమ. ఇప్పుడు పౌలు గారు రోమాపౌరులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. మన క్రీస్తు యేసు ద్వారా మనకు లభించిన ప్రేమను మన నుండి మృత్యువు కానీ, జీవం కానీ, దేవదూతలు కానీ, పాలకులు కానీ, ఇక్కడ ఉన్నవి కానీ, రానున్నవి కానీ, శక్తులు కానీ, పైలోకములు కానీ, సృష్టిలో మరి ఏది వారి నుండి విడదీయలేనిది తండ్రి దేవుని ప్రేమ. తండ్రి దేవుడు మనల్ని తన కుమారుని ద్వారా రక్షించినది మనం చేయు మంచి పనుల ద్వారా కాదు, కానీ తన కనికరము ద్వారా పవిత్రాత్మ దేవుడు జ్ఞానస్నానం ద్వారా ఇచ్చు నూతన జీవితమే ఆయన ప్రేమకు నిదర్శనము. ప్రతి పౌలు గారు తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదవ వచనాలు. నిన్ను దండించడం ద్వారా వారి తండ్రి ప్రేమను నీకు ప్రదర్శించును. మనము తండ్రి దేవుని తండ్రి అని పిలుచుటకు అవకాశం ఇచ్చేంతగా మనల్ని ప్రేమించిన ప్రేమ. ప్రేమమయుడు ఉన్న వ్యక్తిలో దేవుడు జీవించును, దేవునిలో అతడు నివసించును. యోహాను గారి సువార్త నాలుగో అధ్యాయం పదహారవ వచనం ప్రకారం. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విశ్వ సృష్టికర్త తండ్రి అయిన యెహోవా దేవుడు మానవులను తన రూపంగా చేసుకున్నటువంటి దేవుడు ఆ మానవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాడో అని చెప్పుటకు రుజువత్తరమైనటువంటి పవిత్ర బైబిల్ గ్రంథం నుంచి తీసుకొనబడినటువంటి సువార్త వచనాలు. వాస్తవానికి చెప్పుకోవాలంటే మనము దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోవటానికి కేవలం ఈ వచనాలు చాలు. వారు మనపై చూపిస్తున్న ప్రేమలో ఒక్క అణువులో పరమాణువు అంత మాత్రమే మనం ఈరోజు తెలుసుకున్నాం. ఈరోజు మనం తెలుసుకున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి వాక్యాలే చాలు మన జీవితం దేవుని యొక్క ప్రేమకు కృతజ్ఞతగా జీవించడానికి మరియు మన జీవితాలని ధన్యం చేసుకోవటానికి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున మన జీవితాన్ని తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క ప్రేమను ఇంకా ఇంకా తెలుసుకోవటానికి వారి పవిత్ర పాద సన్నిధిలో సమర్పించుకొని వారి ప్రేమను అర్థం చేసుకోవటానికి కావాల్సిన వివేకాన్ని, తెలివిని, బుద్ధిని, జ్ఞానాన్ని అనుగ్రహించమని, మనల్ని వారి చిత్తానుసారంగా మలుచుకొనమని, వారి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనపై చూపించినటువంటి ప్రేమకు బదులుగా మనము కూడా ఏ విధంగా మన యొక్క క్రియల ద్వారా, మన యొక్క ఆలోచనల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా తోటివారితో దేవుని యొక్క ప్రేమను పంచుకుంటూ ఏ విధంగా జీవించాలో మనకు కూడా నేర్పమని తండ్రి దేవుని ప్రార్థించుకుందాం. తండ్రి అయిన యెహోవా దేవా, ప్రేమాన్వితుడా, ఈ విశ్వమే మీకు ప్రతిరూపంగా చూపించిన దేవా, ఈ మానవాళిని అమితంగా ప్రేమిస్తున్న దేవా, ఈ విశ్వాన్నే మీరు ప్రేమిస్తున్న ఈ మానవుకి దారాదత్తం చేసిన దేవా, మీకంటూ ఏమీ లేకుండా సర్వము పాపులమైన మాకు అనుగ్రహించిన దేవా, మేము అనుభవిస్తున్నటువంటి ప్రేమలో మిమ్మల్ని మీరు చూసుకుంటున్న దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగునుగాక ప్రభు. కానీ పాపులమైన మేము మీరిచ్చినటువంటి ఈ సృష్టిలో మిమ్మల్ని చూసుకోవటానికి బదులుగా ఇదిగో మా కళ్ళ ముందు ఉన్నటువంటి ఈ యొక్క వస్తువులను, ఈ యొక్క విశ్వాన్ని మాత్రమే మేము చూడగలుగుతున్నాం. కానీ దానిలో మీ ప్రేమను చూడలేని గుడ్డితనంలో, అధమ స్థితిలో ఉన్నాం తండ్రి. మమ్మల్ని క్షమించి దేవా, అనుదినము అనుక్షణము మీరు మాకు చూపించిన ప్రేమను అనుభవిస్తున్న మేము ఆ ప్రేమను గుర్తించి మా తోటి వారితో పంచుకునే ఒక అవకాశాన్ని మా ఈ కొద్దిపాటి జీవితంలో మాకు అనుగ్రహించమని ప్రత్యేకంగా ప్రభువా, ఇదిగో ఈ వారమంతా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలను దేవా ఆపి వీటి ద్వారా ఎందరో మా సహోదరి సహోదరులు దేవా వరదలో కొట్టుకుపోయి ముప్పులోకి గురి అయ్యి దేవా ఈ యొక్క అనానుకూలమైన వాతావరణం ద్వారా అనారోగ్యాలకు గురైన బిడ్డలందరినీ మీ కరుణా కృప ద్వారా కనికరించి ముందుగా వర్షాలను తగ్గించి అనారోగ్యాల బారి నుండి అందరినీ కాపాడమని మేము బ్రతిమాలి ప్రత్యేకంగా వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి అయిన యెహోవా, అంతేకాకుండా సర్వదా సర్వకాలమందు మీరు మాపై చూపిస్తున్నటువంటి ప్రేమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మేము మీకు విశ్వాస పాత్రలుగా ఉండే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని మీ ప్రథమ పుత్రుడు భూపాలులకు ప్రభువులకు ప్రభు అయిన తండ్రి అయిన మిమ్ములను సేవించుకుంటకు, పూజించుకుంటకు, ఆరాధించుటకు అవకాశము మీ కుమారుడు మనాథుని యేసయ్య ద్వారా మాకందరికీ ప్రసాదించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఒకసారి మనం మన ప్రభు యొక్క ప్రేమను తలంచుకుంటూ ఈ మధురమైన పాటను విందాం.
మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అంధురాలనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అంధురాలనైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలచి, నీ సన్నిధిలో నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించితివి. నీ సిలువ ప్రేమతో నన్ను ప్రేమించి మార్గమును చూపి మన్నించితివి. మరణపు ముల్లును విరచిన దేవా, మరణపు ముల్లును విరచిన దేవా, జీవమునొసగిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ఆ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ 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 నా యేసు ప్రేమ మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.